అంతకుముందు ఎంతో మంది అప్పులు ఉన్నాయి, మీకు అసెంబ్లీలో ప్రజెంట్ చేశారు, అది వాస్తవమా కదా? ఈ రెండింటికి సమాధానం చెప్పే ధైర్యం ఉందా అంటే లేదు. ఈరోజు దాదాపుగా కొన్ని లక్షల మంది నిరుద్యోగులు, నలభై యాభై లక్షల మంది ఉన్నారు ఉద్యోగాలు రాకుండా. వాళ్ళకందరికీ నువ్వు మూడు వేలు ఇవ్వాలి. పది నెలలు అయిపోయింది. ప్రతి విద్యార్థికి ముప్పై వేల రూపాయలు బాకీ పడ్డావు, ఎప్పుడు ఇస్తావు? దీనికి సమాధానం చెప్పు. ఐదు కంతులు ఏ స్కూల్స్లో కాలేజెస్లో అమ్మఒడి ఇవ్వలేకపోతే స్కూల్స్లో పిల్లలకి, కాలేజెస్లో ఫీజు అనేది పే చేయలేకపోతే పిల్లలు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఆ ఫీజులు కట్టలేక వాళ్ళకి హాల్ టికెట్ లేక ఎగ్జామ్స్కి అటెండ్ కానీయలేదు. ఎవరు బాధ్యత వహిస్తారు? నువ్వు బాధ్యత వహించాలి కదా. ఇవన్నీ మాట్లాడకుండా బెదిరింపు ధోరణితో ఎవరినైనా మాట్లాడితే అతన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేయటం, తనని పోలీసులతో బెదిరించడం, లేకపోతే ఇంకొక రకంగా ఇది చేయటం, డైవర్షన్ చేయటం, ఇది కాదు రాజకీయం అంటే. నువ్వు చిత్తశుద్ధిగా నీకు రాజకీయాలపైన అవగాహన ఉన్నా, ప్రజాశ్రేయస్సు పైన నీకు ఏమాత్రము ప్రేమ ఉన్నా, దాదాపుగా నలభై ఐదు నుంచి రాజకీయాలు చేస్తున్నావు. గతంలో పది సంవత్సరాలు రాజశేఖర్కి ముందుకు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసావు, ఏమి చేయలేకపోయినావు రాష్ట్రానికి. నీ వల్ల రాష్ట్రం విడిపోయింది, విడిపోయిన రాష్ట్రానికి ఏమి చేయలేకపోయినావు. మళ్ళీ దేవుడు అవకాశం ఇచ్చాడు నీకు నాలుగోసారి. ఇప్పుడన్నా ఏదైనా ఒక్కటన్నా చేసి చూపించగలుగుతావా? తొమ్మిది నెలలు అయిపోయింది, ఏం చేసావు? ఉద్యోగాలు ఇవ్వకపోతే, పరిశ్రమలు ఏర్పాటు చేయలేకపోతే, ఊరికే గత ప్రభుత్వాన్ని బురద జల్లేటువంటి కార్యక్రమం.
సంపద సృష్టి.
కాబట్టి అల్టిమేట్గా నేను చెప్పబోయేది, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున, ప్రజలకు హృదయం నుంచి పుట్టినటువంటి పార్టీ, శాశ్వతంగా ఈ పార్టీ ఉంటుంది. ప్రజల శ్రేయస్సు కోసం ఈ పార్టీ జెండా ఎప్పుడు రెపరెపలాడుతుంది. తిరిగి ప్రజల మనసు గెలుచుకొని తిరిగి జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం.
సంపద సృష్టి.